అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారికి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో అద్భుతమైన శక్తి కాలాన్ని తీసుకురాబోతున్న వినడానికి సిద్ధంగా ఉండండి. జూన్ పదహారో తేదీ, పదిహేడో తేదీ, పద్దెనిమిదో తేదీ మీకు కొత్త అధ్యాయం మొదలవుతుంది. మీ ఊహకు కూడా అందని రీతిలో ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరూ లేకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. ఎందుకంటే ఇది కేవలం జ్యోతిష్య ఫలాలు చెప్పడం కాదు, మీ అంతరాత్మతో, మీ విధిరాతతో మిమ్మల్ని అనుసంధానం చేసే ఒక దివ్యమైన ప్రక్రియ ఇది. రాబోయే రోజులలో మీరు అందుకోబోయే మూడు మహాశుభవార్తలకు మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేస్తుంది. గత కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఒక ముగింపుకు రాబోతున్నాయి. జూన్ ఈ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో స్వీట్లు పంచే పట్టేంత గొప్ప వార్త వినబోతున్నారు. ఆ క్షణం కోసం మీ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది అన్న మాట అక్షర సత్యం కాబోతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురవబోతుంది. ఇప్పటి వరకు మూసుకుపోయిన ధన ద్వారాలు మరలా తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ తలుపు తడుతుంది. మీరు ఊహించని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి ఒకప్పుడు చిన్న చూపు చూసిన వారే ఇప్పుడు మీ దగ్గరికి సలహాల కోసం, సహాయం కోసం వస్తారు. అది మీ ఆత్మగౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని అది ఆకాశమంతా ఎత్తుకు తీసుకెళ్తుంది. అసలు జూన్ మీకు పదహారు తారీఖు తర్వాత మీకు అతిపెద్ద శుభవార్తలు ఏంటి? వాటితో పాటు మీరే చిన్న పరిహారాలు పాటిస్తే ఈ శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. ఈ పూర్తి విషయాలను ఇప్పుడు వివరంగా లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా కూడా ఏకాగ్రత కోల్పోకుండా ఈ మాటలను మీ హృదయంలోకి తీసుకోండి. అలాగే ఈ విశ్వానికి, ఆ భగవంతుడికి కృతజ్ఞతగా మీలో ఒక సానుకూల శక్తి ప్రవహించడానికి మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ రాముని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని, మీ ప్రతి అడుగులోనూ ఆయన మీకు మార్గాన్ని చూపిస్తాడు, మిమ్మల్ని నడిపిస్తాడు. మీకు ఆ వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రంలో రాశి చక్రాన్ని పన్నెండు భాగాలుగా వివరించారు. అందులో ఐదవ రాశి అయిన సింహరాశి ఎంతో ప్రత్యేకమైనది. మకా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు మరియు ఉత్తర నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి అయిన గ్రహాలకి రాజు అయిన సూర్య భగవానుడు. సూర్యుడు ఎలాగైతే తన తేజస్సుతో, వెలుగుతో ఈ సమస్త లోకాన్ని ప్రకాశవంతం చేస్తాడో, అలాగే సింహరాశి వారు కూడా తమ వ్యక్తిత్వంతో, నాయకత్వ లక్షణాలతోనే తమ ఉన్న చోట ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. సింహం ఎలాగైతే అడవికి రాజుగా ఉంటుందో, అలాగే మీరు కూడా మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీరు పనిచేసే చోట ఒక రాజులా బతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం కంటే పది మందికి నాయకత్వం వహించడానికి మీరు ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు.
ఈ లక్షణం మీకు పుట్టుకతో వస్తుంది. మీలో రాజసం ఉట్టి పడుతుంది. మీ నడకలో, మీ నాటలో ఒక రకమైన దర్పం, ఆత్మవిశ్వాసం కనిపిస్తాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా పది మందిలో ఉన్న అందరి దృష్టి మీటే ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం అలాంటిది. మిమ్మల్ని ఎలా విస్మరించలేరు. మీ ఉనికిని కాదనలేరు. సూర్యుడు ఎలాగైతే శక్తికి, తేజస్సుకు, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలుస్తాడో అదేవిధంగా మీరు కూడా అపారమైన ధైర్య సాహసాలు, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. మీ మనసులో ఎలాంటి భయానికి, సందేహానికి తావుండదు. ఇది మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. మీరు కేవలం మీ గురించి మాత్రమే ఆలోచించరు. మీ చుట్టూ ఉన్న వారికి, మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు ఒక స్ఫూర్తిగా నిలుస్తారు. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్పడంలో, వారికి సరైన మార్గం చూపించడంలో మీరు ముందుంటారు. అందుకే చాలామంది మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు. మీ హృదయం చాలా దయగలది, కరుణతో నిండి ఉంటుంది. పరోపకారం చేయడంలో, అవసరంలో ఉన్న వారికి ఆదుకోవడంలో మీరు ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. మీ దగ్గర ఉన్న పంచి పెట్టడానికి మీరు ఏమాత్రం వెనకాడరు. అందుకే సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. డబ్బు సంపాదించడం మీకు ఒక పెద్ద విషయం కాదు. మీ తెలివితేటలతో, మీ కష్టంతో మీరు ఎంతైనా సంపాదించగలరు. కానీ మీ ఉదార స్వభావం వలన, తన గుణం వల్ల ధనం మీ చేతిలో ఎక్కువ కాలం నిలబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ మీరు దాని గురించి పెద్దగా బాధపడరు. పేదవారికి అన్నం పెట్టాలన్నా, కష్టాల్లో ఉన్నవారికి ఆర్థిక సహాయం చేయాలన్నా మీ చేయి ఎప్పుడే ముందుంటుంది. ఈ గుణం మిమ్మల్ని దైవానికి మరింత దగ్గర చేస్తుంది. మీకు మంచి స్నేహితులుంటారు. వారు మీకు కష్టకాలంలో సలహాదారుడిగా అండగా నిలబడతారు. మీకు స్వాభిమానం, ఆత్మగౌరవం చాలా ఎక్కువ. మీ ఆత్మాభిమానానికి భంగం కలిగితే మీరు అసలు సహించలేరు. దానిని కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎవరినైనా ఎదిరిస్తారు. మిమ్మల్ని ఎవరైనా ప్రశంసిస్తే, పొగిడితే మీరు ఎంతో ఆనందపడతారు. మిమ్మల్ని ప్రేమతో, గౌరవంతో పలకరిస్తే మీ నుంచి ఏదైనా సహాయాన్ని పొందవచ్చు. కానీ మిమ్మల్ని కఠినంగా మాట్లాడినా, అవమానించినా మీరు దాన్ని జీవితంలో మర్చిపోలేరు. ఆ వ్యక్తిపై మీ మనసులో ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడుతుంది. దాన్ని తొలగించడం చాలా కష్టం. మీలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. కళల పట్ల మీకు అమితమైన ఆసక్తి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నటన వంటి రంగాలలో మీరు ప్రవేశిస్తే అద్భుతంగా రాణిస్తారు. మీలో దాగి ఉన్న కళాకారుని బయటకు తీసుకొస్తే మీరు గొప్ప పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తారు. మీరు మీ కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. మీ పిల్లల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం, మీ తల్లిదండ్రుల కోసం మీరు ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. వారిని ఒక రాజులా, రాణిలా చూసుకోవాలని ఎప్పుడు తపన పడుతూ ఉంటారు. వారికి ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటారు. వారి సుఖ సంతోషాల కోసం మీరు అహర్నిశలు కష్టపడతారు. కుటుంబ వ్యవస్థకు, సాంప్రదాయాలకు, కట్టుబాట్లకు మీరు ఎంతో విలువనిస్తారు. మీ పిల్లలకు కూడా మంచి సంస్కారాన్ని, విలువలను నేర్పిస్తారు. వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతారు.
ప్రేమ విషయంలో సింహరాశి వారు అత్యంత నమ్మకస్తులుగా, అంకిత భావంతో ఉంటారు. మీరు ఒకరిని ప్రేమిస్తే వారిని జీవితాంతం వదిలిపెట్టరు. కష్టంలోనైనా, సుఖంలోనైనా, పేదరికంలోనైనా, ఐశ్వర్యంలోనైనా ప్రతి పరిస్థితుల్లో వారికి తోడుగా, నీడగా నిలబడతారు. సమాజంలో మీరు ధైర్యానికి, పట్టుదలకి మారుపేరుగా నిలుస్తారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని చేరుకునే వరకు మీరు విశ్రమించరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. అనుకున్నది సాధిస్తారు. మీలోని ఈ పట్టుదల, దృఢ సంకల్పం చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. జ్యోతిష శాస్త్రంలో సింహరాశిని స్థిర రాశిగా పేర్కొంటారు. అంటే మీరు ఒక్కసారి ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. మాట మార్చడం, వెనక్కి తగ్గడం మీకు నచ్చదు. సూర్యుడు ఎలాగైతే సౌర కుటుంబానికి కేంద్రంగా ఉండి అన్ని గ్రహాలను తమ చుట్టూ తిప్పుకుంటారు, అలాగే మీరు కూడా మీ చుట్టూ ఉన్న బంధుమిత్రులని, స్నేహితులని, కుటుంబ సభ్యులను కలుపుకొని పోతారు. మీరే వారికి కేంద్రంగా ఉంటారు. మీ చుట్టూనే వారి జీవితాలు తిరుగుతుంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. గ్రహాల రాజు మీ రాజ్యాధిపతి అయిన సూర్యుడు శుక్రుడి రాశి అయిన వృషభ రాశిని వదిలి బుధుడు అధిపతిగా ఉన్న మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం జూన్ పదిహేను రెండు వేల ఆదివారం నాడు జరగబోతుంది. ఈ రోజున మీరు మిథున సంక్రాంతి కూడా అని పిలుస్తారు. ఈ సంచారం సాధారణమైనది కాదు, అత్యంత శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించే సమయానికి అక్కడ ఇక్కడికి దేవత గురువైన బృహస్పతి, గ్రహాల యువరాజైన బుధుడు కొలువై ఉంటారు. అంటే మిథున రాశిలో సూర్యుడు, గురువు, బుధుడు అనే మూడు అత్యంత శుభగ్రహాల కలయిక జరగబోతుంది. ఈ అద్భుతమైన కలయిక వల్ల త్రిహాలి యోగం అనే మహాయోగం ఏర్పడుతుంది. అలాగే పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత బృహస్పతి మిథున రాశిలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు గురువుతో కలవడం వల్ల రాజయోగం కూడా ఏర్పడబోతుంది. సూర్యుడు బుధుడితో కలవడం వల్ల బుధ ఆదిత్య యోగం కూడా ఏర్పడబోతుంది. ఈ యోగాలు మీ జీవితంలో మార్చబోతున్నాయి. ఈ గ్రహాల సంచారం సింహరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతున్నాయో ఇప్పుడు చూద్దాం. సూర్యుడు మీ రాశికి అధిపతి. ఆయన ఎప్పుడు మీ రాశికి పదకొండవ రాశి స్థానంలో, లాభస్థానంలో, ఆదాయ గృహంలో సంచరించబోతున్నాడు. జ్యోతిష శాస్త్రంలో పదకొండు ఇళ్లకు లాభాలకు, కోరిక నెరవేరడానికి, పెద్ద సోదరులకు, స్నేహితులకు కారకత్వం వహిస్తుంది. మీ రాష్ట్రాధిపతి నేరుగా మీ లాభస్థానంలోకి రావడం, అక్కడ ఇప్పటికే ఉన్న గురువు బుధుడితో కలవడం వంటివి ఒక అద్భుతమైన వరం. రాబోయే నెల రోజుల పాటు సింహరాశి వారు ఏం పట్టినా అది బంగారమే అవుతుంది. మీ దశ తిరిగినట్టే, మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కినట్టే. ఇక మీరు వినబోయే మొదటి అతిపెద్ద శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించింది. ఇప్పటి వరకు మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఇది లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, లేదా మీరు ఎప్పుడు పెట్టిన పెట్టుబడులు వచ్చే లాభాల రూపంలో కావచ్చు.
మీకు కొత్త కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీరు చేస్తున్న ఉద్యోగంతో పాటు వేరే వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలని ఆలోచిస్తుంటే ఇది దానికి సరైన సమయం. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు, లాభాలు గడిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా బలపడుతుంది. ఎక్కడెక్కడ ఆగిపోయిన డబ్బు, రావాల్సిన బాకీలన్నీ వాటంతట అవే మీ చేతికి వచ్చి పడతాయి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉండి వారు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే వారి స్వయంగా మీ దగ్గరికి వచ్చి మీ డబ్బు మీకు ఇచ్చేస్తారు. ఈ పరిణామం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త మీ వృద్ధి ఉద్యోగ వ్యాపార రంగాలకు సంబంధించింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు కూడా కోరుకున్న కంపెనీలో మంచి జీతంతో ఉద్యోగం లభిస్తుంది. మీరు ఇంటర్వ్యూలకు వెళ్తే మీ మాట మీ తీరుతో, మీ ఆత్మవిశ్వాసంతో అధికారులను మెప్పించి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్స్, జీతాల పెంపుదల ఖాయంగా ఉంటాయి. మీపై అధికారులు మిమ్మల్ని గుర్తిస్తారు. మీ కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. సహ ఉద్యోగుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, టెండర్లు ఏమాత్రం పెండింగ్ ఉంటే అవన్నీ సులభంగా పూర్తి అవుతాయి. సమాజంలో మీ పరపతి, ప్రతిష్ట పెరుగుతాయి. మీరు ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకుంటారో దాన్ని సునాయాసంగా సాధిస్తారు. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. రాజకీయాలలో ఉన్నవారికి ఉన్నత పదవులు లభించే అవకాశం ఉంటుంది. ప్రజల్లో మీ పట్ల ఆదరణ పెరుగుతుంది. ఇక మూడవ అతిపెద్ద శుభవార్త మీ కుటుంబం మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. వివాహం కాని యువతి యువకులకు మంచి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి ఘనంగా జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన భాగస్వామి మీకు లభిస్తారు. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లల చదువు, కెరియర్కి సంబంధించిన మీరు ఒక శుభవార్త వింటారు. అది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబంలో ఏవైనా కలహాలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ సంతోషంగా, ఐకమత్యంగా ఉంటారు. మీరు చాలా కాలంగా కలవాలనుకుంటున్న పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకుంటారు. వారి ద్వారా కూడా మీకు కొన్ని కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు విముక్తి లభిస్తుంది. మీరు కొత్త ఉత్సాహంతో, శక్తితో నిండిపోతారు. ఇప్పటి వరకు మీరు విన్న శుభవార్తలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు చెప్పబోయే పరిహారాలు మరో ఎత్తు. ఈ అద్భుతమైన గ్రహ సంచారం అనే శక్తివంతమైన ఇంజిన్కి ఈ పరిహారాలు అనేటివి ఇంధనంలాగా పనిచేస్తాయి. వీటిని శ్రద్ధగా, భక్తితో పాటిస్తే మీకు కలగబోయే శుభ ఫలితాలు వంద రేట్లు అధికమవుతాయి. ఈ పరిహారాలు మీ జీవితంలోకి వచ్చే అదృష్టాన్ని స్థిరపరచడమే కాకుండా మీకు తగలబోయే ఎలాంటి చెడు దృష్టి నుంచైనా, నరఘోష నుంచైనా మిమ్మల్ని ఒక కవచంలాగా కాపాడతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ప్రతి మాటను జాగ్రత్తగా విని మీ జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీ రాశ్యాధిపతి అయిన సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడం మీకు అత్యంత శుభముఖ్యం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆ నీటిలో కొద్దిగా కుంకుమ, కొన్ని అక్షింతలు, ఒక ఎర్రటి పువ్వు వేసి అర్ఘ్యం ఇవ్వడం వల్ల సూర్యుడి అనుగ్రహం రెట్టింపు అవుతుంది.
అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఓం గృహిణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా మీకు సూర్య మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రభుత్వ పనుల విజయాన్ని చేకూరుస్తుంది. మీ ఆరోగ్యాన్ని కూడా ఇది మెరుగుపరుస్తుంది. ప్రతి ఆదివారం నాడు గోధుమలతో చేసిన రొట్టెను లేదా గోధుమ పాయసాన్ని ఆవుకు తినిపించండి. అలాగే మీ శక్తి కొలది పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం వల్ల కూడా మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రిని, తండ్రి లాంటి పెద్దవారిని గౌరవించడం ఎప్పటికీ మరవకండి. మీకు వీలుంటే ప్రతిరోజు లేదా కనీసం ఆదివారం నాడు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని ఒకసారైనా పాట పారాయణం చేయండి. ఈ స్తోత్రం పఠించడం వల్ల శత్రువులపైన విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టమైన సులభంగా తొలగిపోతుంది. ఇది మీకు ఒక అద్భుతమైన రక్షా కవచంలాగా పనిచేస్తుంది. ఈ యోగంలో పాలు పంచుకున్న దేవతల గురువు బృహస్పతి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో ధనానికి, నాలెడ్జ్కి లోటు ఉండదు. ప్రతి గురువారం నాడు శ్రీ దత్తాత్రేయ స్వామి లేదా స్వామి బాబాను పూజించడం చాలా మంచిది. వీలైతే గుడికి వెళ్ళి శనగలు దానం చేయండి. గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలను ధరించడం లేదా కనీసం ఒక పసుపు రంగు రుమాల్ని మీ జేబులో ఉంచుకోవడం వల్ల కూడా గురుబలం పెరుగుతుంది. నుదుట పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వల్ల కూడా మీలో సాత్విక గుణం, సరైన నిర్ణయం తీసుకునే శక్తి పెరుగుతాయి. ఓం బృం బృహస్పతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఈ త్రిగ్రహి యోగంలో కీలక పాత్ర పోషిస్తున్న బుధగ్రహ అనుగ్రహం వ్యాపారంలో, ఉద్యోగంలో, కమ్యూనికేషన్లో అన్ని అద్భుతమైన విజయాలను సాధిస్తుంది. ప్రతి బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించండి లేదా గణపతికి గణకను సమర్పించండి. బుధవారం నాడు ఆవుకు పచ్చగడ్డిని లేదా నానబెట్టిన పెసలను తినిపించడం అత్యంత శ్రేయస్కరమైన పరిహారం. ఇది మీ వాక్చాతుర్యానికి పెంచుతుంది. ఇతరుల మీ మాటలతో సులభంగా ఒప్పించగలుగుతారు. విద్యార్థులు ఈ పరిహారం చేయడం వల్ల చదువులో రాణిస్తారు. మీ పర్సులో లేదా జేబులో ఒక ఎప్పుడు ఒకటి లేదా రెండు యాలక్కాయలను ఉంచుకోండి. ఇది బుధగ్రహం యొక్క బాధ్యత పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అలాగే మీ సోదరిని, మేనత్తను గౌరవంగా చూసుకోవడం వల్ల కూడా బుధుని శుభ ఫలితాలు మీకు అందుతాయి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ నింపుతుంది. మీకు వీలున్నప్పుడల్లా ముఖ్యంగా శనివారం నాడు కాకులకు అన్నం పెట్టండి. ఇది శని దోషాలను, పితృదోషాలను నివారిస్తుంది. మీ పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతుల ప్రభావం తగ్గుతుంది. ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రు భయం ఉండదు.
ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాడు. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపం పెట్టి శ్రీ సూక్తం వినడం లేదా పఠించడం వల్ల మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఈ పరిహారాలన్నీ దైవానుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే ముఖ్యమైనది మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ. దైవానుగ్రహానికి మీ ప్రయత్నం కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఈ కాలంలో మీలో ఒక అద్భుతమైన సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైనదిగా నిరూపించబడుతుంది. సమాజంలో మీ గౌరవం నిర్వహిస్తుంది. మీ జీవితం ఆనందంతో, ఐశ్వర్యంతో నిండిపోతుంది. చూశారు కదా సింహరాశి వారు జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో. ఈ గ్రహాల సంచారం మీకు ఒక వరం లాంటిది. దీనిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఆ భగవంతుడిపై విశ్వాసం ఉండాలి. ఈ వీడియోలో చెప్పిన మాటలు మీలో ఒక సానుకూల శక్తిని నింపాయని, మీకు ఒక కొత్త ఆశను, భరోసాని ఇచ్చాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి మీ ప్రేమను తెలియజేయండి. ఇది మాలాంటి వారికి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ భక్తితో, విశ్వాసంతో కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ సంకల్పం ఎంత బలంగా ఉంటే ఫలితం అంత అద్భుతంగా ఉంటుంది. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఇంతవరకు చూసినందుకు.